Dear friends, JoSAA 2025 counselling విధానాన్ని ప్రస్తావించుకోవడం కోసం PRASTHANAM ఛానల్కి స్వాగతం. ఈరోజు JoSAA counselling ప్రక్రియలో చివరిదైనటువంటి 6th round ఫలితాలు సాయంకాలం 5 గంటలకు విడుదలయ్యాయి. ఇప్పుడు మన ముందున్నటువంటి అంశాలేంటి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, ఈ అంశాల గురించి ఇప్పుడు చర్చించుకుందాం. చాలా ముఖ్యమైనటువంటి video, ముఖ్యమైన సమాచారం ఉంది, జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు సాయంకాలం అంటే 16/7/25 5 గంటలకు రిజల్ట్స్ రావడం జరిగింది, ఫలితాలు వచ్చేసాయి. ఇప్పుడు మీరు చెక్ చేసుకునేటటువంటి ప్రొసీజర్ మీకు తెలుసు. పోర్టల్కి వెళ్తారు, జోసాకు సంబంధించినటువంటి వెబ్సైట్కి వెళ్ళి మీ లాగిన్ క్రెడెన్షియల్స్ తోటి మీకు ఎక్కడ సీట్ అలాట్ అయ్యిందో చూసుకుంటారు. ఇప్పుడు రెండు రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్ నెంబర్ 1, ఇప్పుడే మొదటిసారి ఫస్ట్ టైం మీకు సీట్ అలాట్ అవ్వడం. రెండోది, మీకు ఆల్రెడీ ఉన్నటువంటిది మీరు ఫ్లోట్లోనో స్లైడ్లోనో పెడితే ఏమైనా మూవ్ అవ్వడం, లేదా మీది పాతదే ఉండడం. ఫ్రీజ్ అనేటటువంటి ఆప్షన్ ఇంతకుముందే సీట్ అలాట్ అయ్యి మీరు ఫిక్స్ చేసుకుంటే అసలు మీకు ఇంకా తర్వాత రౌండ్స్తో సంబంధమే లేదు, మీకు అదే ఫిక్స్ అయ్యి ఉంటుంది. మీరు ఫ్లోట్ are slide వీళ్ళకు ఏమైనా మారడానికి అవకాశాలు ఉన్నాయి, మారాయా చూసుకుంటారు. ఫస్ట్ టైం అంటే అసలు ఇంతవరకు 5 రౌండ్లలో మీకు సీట్ అలాట్ కాకుండా ఇప్పుడే మొదటిసారి అయితే కనుక కొంచెం ప్రక్రియ ఉంటుంది, దాని గురించి తెలుసుకుందాం. ఫ్లోట్ are స్లైడ్లో అయితే మీరు ఆల్రెడీ చాలా ప్రాసెస్ మీకు ఇంతకుముందే సీట్ అలాట్ అయినప్పుడు మీరు ఆ సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టడం, అది ఓకే అయిపోయిన తర్వాత మీ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయడం, వాళ్ళు వెరిఫై చేయడం, వాళ్ళకి ఎక్కడైనా సందేహాలు ఉంటే వాళ్ళు క్వెరీస్ పంపడం, వాటికి మళ్ళీ మీరు క్లారిఫికేషన్స్ ఇవ్వడం, వాళ్ళు సాటిస్ఫై అయిపోవడం, మీ సీట్ కన్ఫర్మ్ అవ్వడం. అయిన తర్వాత మీరు ఫ్లోట్ are స్లైడ్లలో పెట్టుకుంటూ ఉంటే అది మూవ్ అవుతూ ఉండడం, ఇప్పుడు మీకు ఫైనల్ సీటు రావడం అనేది జరిగింది. సో ఇప్పుడు మీరు కొత్తగా ఇక్కడ ఇంకా వీటి కోసం చేసేది ఏమీ లేదు. ఇక మొదటిసారి సీటు కనుక వచ్చినట్లయితే అది ఐఐటిలో వచ్చినా ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీటు వచ్చినా మీరు ఏం చేయాల్సి ఉంటుంది అంటే ముందుగా ఆన్లైన్ రిపోర్టింగ్ మీరు అది చూసుకోవడం, మీకు ఎక్కడైతే సీట్ అలాట్ అయిందో ఆ సీట్ను చూసుకోవడం, ఆ తర్వాత మీరు ఇమీడియట్గా ఫీజు పేమెంట్ చేయడం, దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టు, ఈ సీట్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా సీట్ యాక్సెప్టెన్స్ ఫీజును కట్టాల్సి ఉంటుంది. కేటగిరీని చూసుకొని ఏ కేటగిరీ మీరు ఏ కేటగిరీలోకి వస్తారో, జనరల్ కేటగిరీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అట్లా ఉన్నటువంటి వాళ్ళేమో 30,000 ఫీజు కట్టాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా మీకు పీడబ్ల్యూడి, ఎస్సీ, ఎస్టీ అట్లా ఉన్నట్లయితే మీరు 15,000 కట్టాల్సి ఉంటుంది. మీ కేటగిరీ ఆల్రెడీ దీంట్లో లోడ్ అయి ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీ ఫీజు ఎంత కట్టాలో కూడా చూపిస్తూ ఉంటుంది. పెద్ద దాని గురించి మీరు వరీ కావాల్సిన అవసరం లేదు. మీరు దీన్ని ఆన్లైన్లో ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఫీజును మీరు చేసింది ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ లేకుండా అక్కడ యాక్సెప్ట్ అయిపోతుందో అప్పుడు మీరు డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తారంటే ఏమేమి డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందో అవన్నీ చూపిస్తూ ఉంటుంది. వాటిని అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత వీటి వెరిఫికేషను మీ ఫీజు యాక్సెప్టెన్స్ అయిపోయిన తర్వాత ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ లేకుండా వాళ్ళకు ఫీజు ముట్టిన తర్వాతనే మీ డాక్యుమెంట్ను వెరిఫై చేస్తారు. ఎవరు చేస్తారు? ఏ ఇన్స్టిట్యూషన్లో మీకు సీట్ అలాట్ అయిందో ఆ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మీ డాక్యుమెంట్స్ను వెరిఫై చేస్తారు. ఏమైనా డౌట్లు ఉంటే వాళ్ళు మీకు క్వెరీస్ పంపుతారు. అందుకే మీరు ఎప్పటికప్పుడు ఏమైనా మీకు మెయిల్స్ వచ్చాయా చూసుకోవాలి ఈ పోర్టల్లోనే. చూసుకొని ఏమైనా మీకు క్వెరీస్ వస్తాయంటే మీరు పంపింది క్లారిటీ లేదనో, లేకపోతే ఇంకా ఈ డాక్యుమెంట్ మరోసారి పంపండనో, ఇలా కావాలనో వాళ్ళు క్వెరీస్ ఇస్తే మీరు వాటికి వెంటనే మీరు ఆన్సర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. క్వెరీస్ రాకపోతే అయ్యో మాకు క్వెరీ రాలేదని అనుకోవద్దు. మీ డాక్యుమెంట్స్ తోటి వాళ్ళు సాటిస్ఫై అయిపోతే డాక్యుమెంట్స్ వెరిఫైడ్ అని చెప్పేసి కూడాను మీకు మెసేజ్ వస్తుంది, చూపిస్తూ ఉంటుంది. ఇక ఈ ప్రాసెస్ అంతా చేయడానికి అంటే ఇక్కడి వరకు మీరు రెస్పాండ్ అవ్వడానికి, డాక్యుమెంట్ అప్లోడ్ చేయడానికి, ఫీ పేమెంట్ చేయడానికి ఇదంతా కూడా 20వ తారీఖు వరకు అవకాశం ఉంది, సాయంత్రం 5 గంటల వరకు. ఈ 21 సాయంత్రం 5 గంటల వరకు లాస్ట్ ఏంటంటే మీరు ఫీజు పేమెంట్ చేసిన దాంట్లో ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే, సర్వర్ ఇష్యూస్ వస్తే దాన్ని రిసాల్వ్ చేయడానికి, అలాగే ఆ వచ్చినటువంటి క్వెరీస్కి మీరు ఆన్సర్ ఇచ్చినా మళ్ళీ వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంకేదైనా క్వెరీ పంపితే దానికి మీరు ఆ ఇష్యూస్ని వాటికి రెస్పాండ్ అయ్యి వాటిని సార్ట్అవుట్ చేసుకొని క్లారిఫికేషన్ తీసుకోవడానికి టైము 21/7/25 అంటే 21 జూలై సాయంకాలం 5 గంటల లోపు జరిగిపోవాలి. ఇందులో ఏ ఇష్యూ పెండింగ్ ఉన్నా మీ సీటు క్యాన్సిల్ అయిపోతుంది, మీకు అలాట్ చేసిన సీటు క్యాన్సిల్ అయిపోతుంది. ఇది చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఇక ఇప్పుడు ఐఐటీస్కు సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరికైతే ఐఐటీలలో ఇప్పుడు సీటు మిగిలి ఉన్నదో, ఇప్పుడే మొదటిసారి కానీ మీరు ఫ్లోట్ స్లైడ్లలో పెట్టుకుంటే మీరు ఒక్కో ఇన్స్టిట్యూషన్ నుంచి ఇలా ఫ్లక్చువేట్ అయ్యి మీకు ఇప్పుడు 6th round తర్వాత ఐఐటిలో కనుక సీటు మిగిలి ఉంటే ఇంకా మీకు చివరి రౌండ్స్ అయిపోయినవి, మీకు ఎలాంటి ఆప్షన్స్ లేవు. మీరు ఇప్పుడే వస్తేనేమో ఫీజు కట్టేశారు, ఇంతకు ముందే వచ్చి మీరు ఫ్లోట్ స్లైడ్లలో ఉంటే ఇంతకు ముందే ఫీజులు కట్టేశారు, మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయింది. సో ఇక్కడ జోసాకు మీకు ఇంకా సంబంధాలు అయిపోయినవి. జోసా ఏం చేస్తుంది, మీ డీటెయిల్స్ అన్నింటినీ సంబంధిత మీరు ఏ ఐఐటి ఇన్స్టిట్యూషన్లో కనుక మీకు సీట్ వస్తుందో ఆ ఇన్స్టిట్యూషన్స్కు మీ డాటాని, మీ ఫీజుని వాళ్ళు ఆ ప్రాసెసింగ్ ఫీజు డిడక్ట్ చేసుకుని 5,000 రూపీస్ డిడక్ట్ చేసుకొని మిగతా ఫీజును ఐఐటి ఇన్స్టిట్యూషన్కు పంపించేస్తుంది. అంటే ఇంక ఇక నుంచి మీరు ఎవరితో ఉత్తర ప్రత్యుత్తరాలు చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఫర్దర్ సమాచారాన్ని ఎక్కడ చూసుకోవాల్సి ఉంటుంది అంటే మీకు ఏ ఐఐటిలో సీట్ అలాట్ అయ్యిందో ఆ ఐఐటిలో. అన్ని ఐఐటీలు ఒకే రోజు ఒకే విధంగా ఏమీ ఓపెన్ కావు. సో మీరు ఎక్కడ సీట్ వచ్చేసిందో ఆయా ఐఐటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్కు వెళ్ళి ఇప్పుడు కొత్తగా అడ్మిషన్ తీసుకున్నటువంటి విద్యార్థులను ఎప్పుడు రిపోర్ట్ చేయమంటున్నారు, ఆ మిగతా ఫీజులు ఎప్పుడు కట్టమంటున్నారు, ఆన్లైన్లో ఎంత కట్టమంటున్నారు, అక్కడికి వచ్చి ఆఫ్లైన్లోనే కట్టాల్సింది ఏమైనా ఉందా, ఆఫ్లైన్లో వెరిఫికేషన్ కోసం ఏమేమి సర్టిఫికెట్లను తీసుకురమ్మంటున్నారు, డాక్యుమెంట్స్ అన్నింటినీ ఫిజికల్ కాపీస్ని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది, ఎప్పుడు రమ్మంటున్నారు, ఎప్పుడు రిపోర్ట్ చేయమంటున్నారు, ఏ రోజు మీకు వెరిఫికేషన్ ఉంటుంది, ఏ రోజు మీకు హాస్టల్ అలాట్మెంట్ ఉంటుంది, ఇలాంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ ఐఐటి వెబ్సైట్లో ఉంటాయి. మీకు ఏ ఐఐటిలో సీట్ వస్తే, సపోజ్ మీకు ఐఐటి హైదరాబాద్లో ఒక కోర్సులో సీట్ వచ్చింది, మీరు ఐఐటి హైదరాబాద్ వెబ్సైట్లోనే చూడాలి. ఇంకేదో ఐఐటి, అన్ని ఐఐటీలు ఒకటే కదా అని చూడకూడదు. ఐఐటి ఎవరిది వాళ్ళు ఇండివిజువల్, ఇండిపెండెంట్, వాళ్ళే డేట్ ఇస్తారు, వాళ్ళే షెడ్యూల్ ఇస్తారు, వాళ్ళే ఫీజు డీటెయిల్స్ అన్ని ఇస్తారు, దాని ప్రకారమే అక్కడే కట్టాలా. సో ఇక నుంచి మీరు చూసుకోవాల్సింది మీకు ఏ ఐఐటిలో సీట్ వచ్చిందో ఆ వెబ్సైట్ని చూసుకోవాలి, దాన్ని బట్టి ఫాలో అవ్వాలి. ఇది ఐఐటీలలో సీట్లు వచ్చినటువంటి విద్యార్థులకు సంబంధించిన విషయం. ఇక NIT plus system, NIT, triple IT, జేఎఫ్టీఐలలో సీట్లు వచ్చినటువంటి విద్యార్థులకు ఇంకా కొంచెం 6th round తర్వాత కూడా ప్రాసెస్ ఉంది. ఐఐటి విద్యార్థులు 5th round తర్వాత ఒకవేళ వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలంటే, వాళ్ళకు వచ్చిన సీట్ను వదిలేసుకోవాలంటే విత్ డ్రాల్ అని ఉంటుంది అనుకున్నాం కదా. ఇప్పుడు 6th round తర్వాత ఐఐటి వాళ్ళకి ఏముండదు, ఇంకా సీట్ లాక్, వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి. వాళ్ళకి సీట్ వచ్చింది, ఇంకా దాంట్లో జాయిన్ అవుతారా, జాయిన్ అవ్వరా, వదిలేస్తారా, అది వాళ్ళ ఇష్టం. ఇక ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీట్ ఇప్పుడు వస్తే, మొదటిసారి వచ్చిన ఫ్లోటు స్లైడ్లలో జంప్ అవుతూ మీకు ఇప్పుడు ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీటు వచ్చి ఉన్నట్లయితే ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? 16 జూలై నాడు సాయంకాలం 5 గంటల తర్వాత నుంచి మీకు ఆల్రెడీ ఇప్పుడు వచ్చేసి ఉండి మీరు ఇప్పుడు ఏం ఫీజు కట్టలేదు, ఏం లేదు అంటే మీరు డ్రాప్ అయిపోతారు ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే. ఆల్రెడీ మీకు సీట్ వచ్చి ఫ్లోటు స్లైడ్లలో మీరు నడుస్తూ ఉన్నారనుకోండి, ఇప్పుడు మీకు ఆ సీట్ నచ్చట్లా, you want to quit from the process, అప్పుడు మీరు ఏం చేయొచ్చు? ఇనిషియేషన్ ఫర్ the withdrawal. మీరు నేను విత్డ్రాల్ చేసుకుంటున్నా, నా సీటు మీ సీటు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నా, నాకు అక్కర్లేదు అని చెప్పడానికి ప్రాసెస్ చేయడం. దీన్ని ఎప్పటి వరకు చేయొచ్చు? 21st evening 5 PM వరకు చేయొచ్చు. మీ సీటు మీకు విత్డ్రాల్ చేస్తుంది, విత్డ్రాల్ ఆప్షన్ ఉంటుంది. మీరు దాన్ని క్లిక్ చేసేస్తే ఒక ఫామ్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవాలి, దాన్ని నింపాలి, సైన్ చేయాలి, మళ్ళీ అప్లోడ్ చేయాలి. దీనికి సంబంధించి వాళ్ళు అక్కడి నుంచి ఎందుకు నువ్వు విత్డ్రా చేసుకోవాలనుకుంటున్నావు, ఏంటి, అలాగే నువ్వు ఇచ్చిన సమాచారం పూర్తిగా మాకు సరిపోవట్లేదు అని వాళ్ళు ఏమైనా క్వెరీస్ పంపిస్తే 22nd సాయంత్రం 5 గంటలలోగా మీరు మళ్ళీ రెస్పాన్స్ ఇవ్వాలి, వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి. అయితే ఓకే యాక్సెప్టెడ్ అంటే మీరు విత్డ్రాల్ అయినట్టు, లేకపోతే మీరు ప్రాసెస్లో ఉన్నట్టు. మీకు వచ్చినటువంటి ఎన్ఐటి ప్లస్ సిస్టంలో ఏ సీట్ వస్తుందో ఆ సీటు మీకు మిగిలిపోతుంది. మీరు ఒకవేళ విత్డ్రాల్ అయితే ఏమవుతుంది? జోసా మీరు ఇంతవరకు కట్టిన, ఇంతకుముందు ఏం కట్టారు మీరు? 30,000 or 15,000 depends on your category. మీరు కట్టినటువంటి దాంట్లో నుంచి 5,000 రూపాయలు జోసా ప్రాసెసింగ్ ఫీజు కింద తీసుకొని మీరు ఆ మిగతా డబ్బుల్ని మీకు రిఫండ్ చేస్తుంది, జోసానే చేస్తుంది, జోసానే మీకు రిఫండ్ చేస్తుంది. ఇక్కడ ఐఐటీలలో సీట్ వచ్చిన అతను నాకు వద్దు నేను పోను అనుకుంటే, ఎక్కడో ఐఐటి ధార్వాడ్, ఎక్కడో ఐఐటి జమ్మూలో సీట్ వచ్చింది, ఏదో కోర్సు వచ్చింది, నేను అప్పుడు ఆప్షన్స్లో పెట్టా, ఇప్పుడు వచ్చింది, నేను నాకు పోవడం ఇష్టం లేదు. మీరు ఏం చేస్తారు? ఐఐటి వాళ్ళకు మెయిల్ పెట్టుకోవాలా, అయ్యా నేను రావట్లేదు, నా డబ్బులు నాకు పంపించండి అని చెప్పి. అంతేకాని జోసా మిమ్మల్ని పట్టించుకోదు ఇంకా. కానీ ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళకు ఇక్కడి వరకు టైం ఉంది. మీరు ఈ 16 సాయంత్రం నుండి మీరు ఒకవేళ క్విట్ అవుతే గనుక వాళ్ళు ప్రాసెసింగ్ ఫీజు తీసేసుకొని మిగతా డబ్బుల్ని మీకు రిఫండ్ జోసానే చేస్తుంది. ఇక 22nd అయిపోయిన తర్వాత, 22nd అయిపోయిన తర్వాత ఏమవుతుంది? మీరు ఇప్పుడు ఎన్ఐటి ప్లస్ సిస్టంలో ఏదో ఒక సీట్లో ఉంటారు. సీట్లు వచ్చినటువంటి వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు 23rd నుండి 27th సాయంత్రం 5 గంటల వరకు, 23rd నుండి 27th, 23rd, 24th, 25th, 26th, 27th అంటే 5 డేస్. ఈ 5 డేస్లో మీరు ఏం చేయాల్సి ఉంటుంది? ఓకే, మరి మీకు ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీట్ వచ్చింది కదా, ఏదో NIT Warangal, NIT Surathkal, NIT Surat, ఇట్లా మీకు ఎక్కడైనా ఒక సీట్ వచ్చింది, అందులో ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ సైన్స్ సీట్ వచ్చింది. ఆ సీట్ మీరు ఆల్రెడీ ఇంతకుముందు యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసే సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు 30,000 15,000 కట్టారు కదా. ఇప్పుడు ఈ సీటు మీకే మిగిలి ఉండాలి అంటే, ఈ 6వ రౌండ్ తర్వాత ఏ సీట్ అయితే మీకు వచ్చిందో అది మీకు లాక్ అవ్వాలి అంటే మీరు ఏం చేయాలి? పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి. దీంతో మొత్తం మీరు అడ్మిషన్ ఫీజు అంతా కడుతున్నట్టు కాదు. మీకు ఎన్ఐటి వరంగల్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వచ్చింది, అక్కడ మీరు ఇప్పుడు ఈ కట్టే ఫీజుతో మొత్తం ఈ ఫస్ట్ ఇయర్ ఫీజో లేకపోతే ఫస్ట్ సెమిస్టర్ ఫీజో మీరు మొత్తం కడుతున్నట్టు కాదు, కానీ కొంత పార్షియల్ అడ్మిషన్ ఫీజును కట్టాలా. ఇంతకుముందు కట్టింది ఏంటి? 30,000 or 15,000 seat acceptance. Okay, నాకు జోసాలో సీట్ అలాట్ చేశారు కదా, నేను యాక్సెప్ట్ చేస్తున్నా, నేను ఫర్దర్ రౌండ్స్లో ఉంటాను అని చెప్పడానికి అప్పుడు కట్టాం. ఇప్పుడు ఇదేంటి, మీకు ఇప్పుడు 6th rounds తర్వాత ఒక సీటు మిగిలిపోయింది కదా, మీకంటూ అలాట్ చేశారు కదా, మీకు ఇచ్చేశారు కదా, ఈ సీట్ ఇంకా నాకు ఉండాల్సిందే, నాకు ఫిక్స్ చేయాల్సిందే అని అనుకుంటే మీరు ఏం చేయాలి? పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి. ఇది కడితేనే మీ పేరు మీద మీకు వచ్చిన సీటు మీకు బ్లాక్ అయి ఉంటుంది, లేకపోతే సీటు ఎగిరిపోతుంది.
ఇక్కడి వరకు వచ్చినటువంటి మీ సీటు ఎగిరిపోతుంది. అంటే ఇప్పుడు మీ సీట్ను మీరు లాక్ చేసుకోవాలంటే ఏం చేయాలా? 27th July 5 లోపల మీరేం చేయాలి? పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలా. మీరు ఎంత కట్టాలో మీకు మీ పోర్టల్లో చూపిస్తుంటుంది. Depends on your category, 45,000 or 20,000. Okay, మీరు ఆ ఫీజును కట్టేయాల్సి ఉంటుంది. కట్టేసిన తర్వాత నెక్స్ట్ డే 5 PM వరకు ఈ పేమెంట్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే, వాళ్ళు ఏమైనా క్వెరీస్ సంబంధించి పంపిస్తే, మీరు పే చేశారు, మీకు అంత క్లియర్ అని చూపించింది, కానీ సర్వర్ ఇష్యూస్ ఉన్నాయి, అవతలికి రీచ్ అవ్వాలా. రీచ్ అవ్వనప్పుడు ఏమవుతుంది? వాళ్ళు క్వెరీస్ పంపిస్తారు, ఆ క్లారిటీ మీ పేమెంట్లో ఇష్యూస్ ఉన్నాయండి అంటే మీరు వాటిని సాల్వ్ చేయాల్సినటువంటి బాధ్యత మీదే. ఫీజు అయిపోయింది, మాకు ముట్టింది, ఇష్యూ సాల్వ్ అయింది అనేంత వరకు మీది బాధ్యత. అది సాల్వ్ అయితేనే మీ సీటు మీకుంటుంది. అంటే 28 సాయంత్రం 5 గంటలకు మీకు సీటు ఉన్నది లేనిది మీరు కట్టిన ఫీజు తోటి ముడిపడి ఉంటుంది. మీరు ఫీజు కట్టేశారా, పార్షియల్ అడ్మిషన్ ఫీజు, ఇప్పుడే ఫస్ట్ టైం సీట్ వస్తే మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టాలా, అది ఇదిగో ఈలోగా కట్టేసేయాలా 20వ తారీఖు. దానికి ఏమైనా క్వెరీస్ ఉంటే 21 వరకు. దీనితో సీట్ యాక్సెప్ట్ చేశారు. సీట్ను బ్లాక్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఇదిగోండి పార్షియల్ అడ్మిషన్ ఫీజు. ఆల్రెడీ మీరు ఇంతకు ముందే రౌండ్స్లో ఉండి ఫ్లోట్ స్లైడ్లో ఉంటే ఇక్కడ ఇదేది మీకు వర్తించదు. ఇక్కడి నుండి మీరు 23 నుండి 27 మధ్యలో ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏమైనా ఇష్యూస్ ఉంటే 28 సాయంత్రం 5 గంటల్లోగా ఆ ఇష్యూస్ను క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే దీనితో ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళు లైవ్లో ఉన్నారు, ఐఐటిలో వచ్చినటువంటి వాళ్ళు లైవ్లో ఉన్నారు. ఐఐటిలో వచ్చినటువంటి వాళ్ళు ఏం చేయాలా? డైరెక్ట్ ఐఐటి వెబ్సైట్లో వాళ్ళకి అలాట్ అయినటువంటి కాలేజ్ వెబ్సైట్కి వెళ్ళి ఎప్పుడు రిపోర్ట్ చేయమంటున్నారు, ఎంత ఇప్పుడు ఆన్లైన్లో ఫీజు కట్టమంటున్నారు, ఏమైనా అక్కడే వచ్చి కట్టమంటున్నారా, ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకురమ్మంటున్నారు, మిమ్మల్ని ఎన్నడు రిపోర్ట్ చేయమంటున్నారు, ఏ గ్రూప్ ఏ బ్రాంచ్ వాళ్ళను ఏ రోజు వెరిఫికేషన్కు రమ్మంటున్నారు, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఈ వెబ్సైట్లో చూసుకోవాలి. ఇది ఐఐటి వాళ్ళు. ఐఐటి వాళ్ళకు సంబంధించి ఇక్కడితో అయిపోయింది. ఇంకా అడ్మిషన్ ప్రాసెస్ వాళ్ళకి ఇంకా ఫర్దర్ ప్రాసెస్ లేదు. ఇక్కడ ఎవరికైనా ఆ వచ్చిన సీట్ నాకు ఇష్టం లేదు, ఇంకా నేను అక్కడికి ఏం వెళ్ళను, ఏదో అప్పుడు కట్టేసిన ఆ సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు నేను కానీ ఇప్పుడు నేను పోను, ఇక్కడే మళ్ళీ అవసరమైతే నేను సీశాబ్లో పార్టిసిపేట్ చేసి ఎన్ఐటీలలోనో లేకపోతే మా ఇంటి ప్రక్కన ఉన్న కాలేజీలోనో జాయిన్ అవుతా, ఇంకేదో ప్రైవేట్ యూనివర్సిటీలో జాయిన్ అవుతా అని డెసిషన్ మార్చుకుంటే ఐఐటికి వెళ్ళకపోతే ఏమవుతుంది? ఆ ఐఐటికి మెయిల్ పెట్టుకొని I'm not coming, I'm not joining అనేటటువంటి విషయాన్ని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు? JoSAA దగ్గర నుంచి వచ్చినటువంటి మీ ఫీజు ఉంది కదా, దాన్ని మీకు 2 నెలలకో 3 నెలలకో రిఫండ్ చేస్తారు. ఇంతకుముందు video లో కూడా చెప్పాను, వీళ్ళకి చాలా వర్క్స్ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా విద్యార్థులు వస్తారు, వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళకి హాస్టల్, వాళ్ళకు ఆ క్లాసెస్, ఇది ఈ ప్రాసెస్, వాళ్ళ అడ్మిషన్ ప్రాసెస్, వెరిఫికేషన్స్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మీకు డబ్బుల్ని రిఫండ్ చేసే ప్రాసెస్లో వాళ్ళు ఉండరు, అందుకని లేట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక్కడ ఎవరైతే రిపోర్ట్ చేయకుండా ఉండిపోతారో, పోకుండా ఉంటారో అదిగో ఆ సీట్లన్నీ మిగిలిపోతాయి. ఇవే ఐఐటీలలో మిగిలిపోయే సీట్లు. ఇక్కడ ఎన్ఐటీలలో కూడా ఎవరైనా ఇప్పుడు డ్రాప్ అవుతున్నారు కదా, నేను ఫీజు కట్టను, విత్డ్రా చేసుకుంటున్నా అన్నటువంటి వాళ్ళవి ఇదిగో ఇవే ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీట్లు మిగిలిపోతాయి. ఈ ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీట్లు మిగిలిపోయినటువంటి వాటిని మళ్ళీ ప్రత్యేకమైనటువంటి రౌండ్స్ ద్వారా ఫిల్ చేస్తారు. అదే సిసాబ్. ఈ సిసాబ్ ప్రక్రియ ద్వారా special round or spot round whatever you call, ఈ స్పెషల్ రౌండ్స్ తోటి మళ్ళీ ఏం చేస్తారు, ఇక్కడ మిగిలిపోయినటువంటి సీట్లను మళ్ళీ భర్తీ చేసే ప్రక్రియను చేపడుతుంది సిసాబ్. ఈసారి సిసాబ్ 1, 2, 3 3 రౌండ్స్ ఉన్నాయి. 3 రౌండ్లలో జరుగుతుంది. సిసాబ్ ప్రక్రియ చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఇక్కడ ఇంకా ఎవరైనా డిసప్పాయింట్ అయ్యి ఉంటే, కోరుకున్నట్టుగా సీట్ రాలేదనుకుంటే మీరు సీసాబ్ను తప్పకుండా ప్రయత్నించాలి. సీసాబ్కు సంబంధించి అద్భుతాలు కూడా జరుగుతాయి ఒక్కోసారి. దీనికి సంబంధించి చాలా టెక్నికల్గా మంచి నాలెడ్జ్తో ఉండాలి, లేకపోతే మీరు పొరపాటు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. చాయిస్ ఫిల్లింగ్ మళ్ళీ చేయాలి. జోసాలో మీరు ఫిల్ చేసినటువంటి ఒక్కసారి ఫిల్ చేసిన తర్వాత 6 రౌండ్ల వరకు మీకు ఆ చాయిస్ని మళ్ళీ అడ్జస్ట్ చేసుకునే అవకాశం లేకుండే. అయితే ఇప్పుడు జోసాతో అప్పుడు మీరు చేసినటువంటి చాయిస్ ఫిల్లింగ్ అయిపోయింది. ఇప్పుడు సీసాబ్కి మీరు మళ్ళీ ప్రత్యేకించి మళ్ళీ స్పెషల్గా చాయిస్ ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడే చాలా జాగ్రత్తగా చేస్తే కనుక అద్భుతాలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు రాదు అనుకునేటటువంటి సీట్లు కూడా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎవరు నిరుత్సాహపడొద్దు. ఇంకా చివరి దశ వరకు, థర్డ్ రౌండ్ వరకు కూడా మీరు ఎదురు చూడొచ్చు, మీరు ఆశగా ఎదురు చూడొచ్చు, మీకు మంచి సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే సీసాబ్ గురించి ఎప్పటికప్పుడు తగిన సమాచారాన్ని తెలుసుకోండి. దీనికి మీరు అవసరమైనటువంటి సీనియర్స్ సలహాలు తీసుకోండి. చాలా తొందరగా అయిపోతుంది. తొందరగా దీని తర్వాత వెంటనే ఇక్కడికి అయిపోగానే వెంటనే దీనికి సంబంధించిన ప్రక్రియ స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, చాయిస్ ఫిల్ చేసుకోవాలి, చాలా విషయాలు ఉంటాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రక్రియ, దీన్ని వదిలివేయకండి. మంచి సీట్లు వచ్చేటటువంటి మీ ర్యాంకుకి అత్యుత్తమమైనటువంటి సీట్లు వచ్చేటటువంటి అవకాశం మీకు ఇక్కడ ఉంటుంది. వదులుకోకండి. సీసాబ్ను ప్రత్యేకంగా మీరు ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ముందు ముందు వీడియోలలో తెలుసుకుందాం. చాయిస్ ఫిల్లింగ్ గురించి కూడా చాలా అపోహలు ఉంటాయి. జోసా వేరు, మీకు అంత క్లియర్ కట్గా ఉంటుంది, కానీ సీసాబ్ అట్లా కాదు. ఇప్పుడు ఆల్రెడీ జరిగిపోయి మిగిలిపోయిన తర్వాత వాటిని భర్తీ చేసే ప్రక్రియ జరుగుతుంటుంది. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. నాకు ఇంత పెద్ద ర్యాంక్ వచ్చింది, ఈ ఫలానా కాలేజీలో ఇలాంటి సీట్ వస్తుందా అని మనకే నమ్మబుద్ధి కాదు. కానీ అలాంటి సీట్లు వస్తాయి. ఇలాంటి అద్భుతాలు ఇంతకుముందు జరిగాయి. చాలామంది పేరెంట్స్ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు, అసలు మేము నమ్మలేదు సార్ అని చెప్పేసి. అలాంటి అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మీరు సీసాబ్కి సంబంధించిన సమాచారాన్ని పూర్తి క్లారిటీతో అర్థం చేసుకునే ప్రయత్నం చేసి, ఎలాంటి మిడిమిడి అలాంటి ఇన్ఫర్మేషన్ తోటి మీరు సీసాబ్ చాయిస్ ఫిల్లింగ్ చేయకూడదు. మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి, పూర్తి క్లారిటీ తోటి కనుక చాయిస్ ఫిల్ చేసినట్లయితే అద్భుతాలు జరిగే అవకాశం ఉంది. Don't miss it. This is about JoSAA 2025 last round, 6th round information. We will discuss in the next video about the CSAB. Thank you friends.